విశాఖపట్నంలో ఇండస్ ఆసుపత్రిలో పరవాడ ఫార్మాసిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో జరిగిన ప్రమాదంలో గాయపడిన కార్మికులను పరామర్శించారు అనంతరం అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు రమేష్ మాట్లాడారు రాత్రి పన్నెండు పన్నెండు లోపు ఏదైతే కెమికల్ మిక్స్ చేస్తున్నారో ఆ కెమికల్ మిక్స్ చేసినప్పుడు సమ్ రియాక్షన్ ఒక పార్క్ వైర్ వచ్చేసి తర్వాత స్మోక్ రావడం జరిగింది ఆ రియాక్షన్ వల్ల పార్క్ అయిపోయి మనకి బంప్స్ రావడం అంటే ఏదో వైర్ అంటే మామూలుగా మండల మాదిరి వచ్చి కాదు సో డైరెక్ట్గా ఎవరైతే ఆ పేషెంట్ ఐదు సంవత్సరాల నుంచి మా ఫ్యాక్టరీ లో పనిచేస్తున్నారు అక్కడ అతనే చేసేదాంతో ప్రతిరోజు కూడా అతనే మిక్స్ చేయడం అతను కూడా ఏం జరిగిందో ఏమన్నా కెమికల్ లో పాల్ట్ వచ్చిందా ఏంటి అనేది అతనికి కూడా అర్థం కావట్లేదు జరిగిన వెప్పుడే అంటే అక్కడ హెట్లు అక్కడికి వెళ్ళి రాత్రి దాదాపు ఒకటి ఒకటిన్నరకి హాస్పిటల్ తో తీసుకురావడం ఉదయాన్నే అంటే పోలీసు కానీ యంత్రాంగానికి కానీ ఎవరికి తెలియదు హాస్పిటల్ వారు ఎప్పుడైతే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేశారు ఇంత జరిగినప్పుడు పోలీస్ ద్వారా రావాలని చెప్పేసి అంటే హాస్పిటల్లో అప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడము సైన్మెంట్ పోలీస్ పోలీస్ కలెక్టర్ మాకు ఇన్ఫార్మ్ చేస్తే గానీ తేలి రాలేదు ముఖ్యమంత్రి గారు కూడా ఉదయాన్నే ఆరు గంటలకే ఈ విషయం తెలుసుకొని ఎస్పీకి కలెక్టర్ మామగారు కూడా చేయడము ఇక్కడ హాస్పిటల్లో నలుగురున్న నలుగురులో ముగ్గురు జార్ఖండ్ వాళ్ళు ముక్కరు వచ్చి వచ్చేసి విజయనగరం జిల్లా అతను అతను సీనియర్ ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు ఇంకా కూడా టెక్నికల్ ఇంజనీర్ నేను ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ మార్నింగ్ షిఫ్ట్ లో కూడా చేశాను ఎప్పుడు కూడా ఇక్కడ గర్వంతంగా ఊహించలేదు ఇది ఎదురు జరిగింది కూడా అర్థం కావట్లేదు అతను మాట్లాడుతున్నాడు బాగానే డాక్టర్లు కూడా చెప్పాము ఇక్కడ ఇక్కడ చూడండి లేదు ఇంకా పెరిగైన వైద్య కావాలా హైదరాబాద్ తీసుకోవాలని నాకు నిజమని తీసుకోవాలా ఏంటి అనేది చెప్తే చూసి మిగతా సీనియర్ డాక్టర్స్ కూడా ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు చూసి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని ఆ విధంగా చర్యలు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము కూడా ఆ ఫ్యాక్టరీకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీ ఇష్యూ చేసి ఎందుకంటే మా యజమాని కూడా మాతో టచ్గా ఉన్నాడు ఉదయం నుంచి మాట్లాడుతున్నాడు సార్ హాస్పిటల్ తీసుకెళ్ళాము ఏదైనా మెరుగైన వైద్యం చేసారు ఇక్కడ మేము కూడా వెనకాడము ఎలా జరిగిందో మేము కూడా విచారిస్తున్నాము ఐదు సంవత్సరాలు చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటిది మేము ఊహించలేదు అంటున్నారు ఏది ఏమైనా కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా అధికారులతో కూడా మాట్లాడి దీని ఏ విధంగా ఎందుకు ఇలా జరిగింది నిన్నంతా కూడా ముఖ్యమంత్రి ఒక రోజు ఈ సేఫ్టీ పైన చూసాం కొందరు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ధ్వని చేయడం జరిగింది ఎందుకు ఇలా జరుగుతుంది ఇంటికి అరే దాని మీద పూర్తిగా కూడా ఎందుకంటే నిన్న జరిగితే పెద్ద గతంలో ఈరోజు మూడా నాలుగ నలుగురికాయాలైన ఒకటి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పెద్దగా ఒక రోజంతా దీని గురించి వెచ్చిచ్చి అధికారులకు ఆదేశాలు ప్రతి ఫ్యాక్టరీ వారి యజమానులను కూడా మేము కోరుతున్నాం దయచేసి ఒకటికి పది సార్లు మీరు మళ్ళీ ప్రొడక్షన్ లాకున్నా పది రోజులు నెల రోజులు పర్లేదు ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని ఒక ప్రాక్టీ యజమాన్యానికి ప్రభుత్వం తరఫున మా తరఫున వారికి విన్నవించుకోవడం జరుగుతుంది ప్రజల ప్రాణాలు ముఖ్యం ప్రజల సేఫ్టీ ముఖ్యం అది దృష్టిలో ఉంచుకొని మీరు అన్నీ ఒకసారి క్లీనప్ చేసుకొని పది రోజులు ప్రొడక్షన్ ఆగినా పర్లేదు ఏమి కాదు మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా విజిట్ చేసి ఎందుకు అయింది ఏమైంది అనేది కూడా మళ్ళీ కూడా వివరాలు తెలియజేస్తాం ఇప్పుడు ఉండే నలుగురు పేషెంట్లు అయితే ఇక్కడ చికిత్స అందించబడుతుంది ఇంకా ఏమన్నా మెరుగైన చికిత్స కావాలి వారికి ఏమైనా కావాలంటే కూడా ఎయిర్ అంబులెన్స్తో కూడా తీసుకెళ్ళి